Hello viewers, health care మన సమాజం యొక్క హార్ట్ బీట్. ఇతరుల ప్రాణాలను రక్షించడానికి తమ జీవితాన్ని అంకితం చేస్తున్న వారిని గౌరవించే సమయం వచ్చింది. hmtv గర్వంగా అందిస్తోంది hmtv health care awards, వైద్య రంగంలో ఉన్నత వేడుకగా జరుపుకునే ఒక ప్రత్యేక కార్యక్రమం. మన స్పెషల్ స్పాన్సర్షిప్ ప్యాకేజెస్ ద్వారా మీ బ్రాండ్ ని లక్షల మందికి ప్రదర్శించడానికి మాతో చేతులు కలపండి. టీవీ కవరేజ్, డిజిటల్ రీచ్ మరియు అన్పారలెల్డ్ విజిబిలిటీతో ఇది మీ బ్రాండ్ కు శక్తివంతమైన ప్రభావం చూపించడానికి ఒక గొప్ప అవకాశం. మా ప్లాటినం స్పాన్సర్స్ ఎంజాయ్ చేస్తారు మాక్సిమం ఎక్స్పోజర్ ని. మేము అందిస్తున్నాం ten exclusive thirty minute programs on Jeevana Rekha, live or recorded, a total of thousand seconds of ad time on H M T V and unlimited scrolls ఒక మంత్ కి to keep your brand top of the mind. We are also offering fifteen engaging YouTube shorts and fifteen full length videos H M T V digital platforms లో. మా గోల్డ్ స్పాన్సర్స్ కి లభిస్తుంది ఎక్సెప్షనల్ విజిబిలిటీ. మేము ఆఫర్ చేస్తుంది ఏంటంటే ten exclusive thirty minute programs on Jeevana Rekha, live or recorded, total thousand seconds of ad time on H M T V, unlimited scrolls for one month me brand recall కోసం, and fifteen YouTube shorts and fifteen full length videos me services and achievements ని హైలైట్ చేస్తూ. మా సిల్వర్ స్పాన్సర్స్ కి లభిస్తుంది ఫోకస్డ్ ప్రమోషన్. మేము ఆఫర్ చేస్తుంది ఏంటంటే six exclusive thirty minute programs on Jeevana Rekha, live or recorded, total six hundred seconds of ad time on H M T V and unlimited scrolls ఒక మంత్ కి మీ విజిబిలిటీని ఎన్హాన్స్ చేయడానికి. దీంతో పాటు మీకు లభిస్తుంది ten YouTube shorts and ten full length videos to digitally connect with your audience. ఆరోగ్య సేవలో అత్యుత్తమ మరియు ఇన్నోవేషన్ ని గుర్తించడంలో హెచ్ఎంటీవీతో కలిసి ముందడుగు వేయండి. మీ స్పాన్సర్షిప్ ని ఇప్పుడే ఫిక్స్ చేసుకోండి. మీ బ్రాండ్ ని హెల్త్ కేర్ కమ్యూనిటీలో నమ్మకం మరియు శ్రద్ధకు సంకేతంగా నిలబెట్టండి. H M T V health care awards, life savers కి ఘనత మరియు భవిష్యత్తుకు స్ఫూర్తి.